అమ్మా నిఖిత, అందరు చెప్పండి. రమేష్, రమేష్, ఒరే అది మోసుకొచ్చే ఒక్క చొక్క మంచినీళ్ళు ఇవ్వలేదు, ఇంత అరిచాము. అక్కరకి రాని చుట్టము మా రమేష్ గారిని తిట్టము, మరి లేకపోతే ఎందుకు నువ్వు? పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
కామదా ఏకాదశి,
కామదాయ ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జలా ఏకాదశి,
పాండవ నిర్జల ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని ఏకాదశి,
శయనా ఏకాదశి,
శయన ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్రారోపిణి ఏకాదశి,
పవిత్రారూపిణి ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి,
రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి,
సఫల ఏకాదశి, పుత్రదా ఏకాదశి,
షట్తిల ఏకాదశి, భైమి ఏకాదశి,
సత్యలా ఏకాదశి, హరిణి ఏకాదశి,
విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి,
విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి,
పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి.
పరమా ఏకాదశి, పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కనకదుర్గా మాయకి. ఇలా రాదేమో, వెలుగు లేదు, వచ్చింది ఆ అమ్మ ఇట్లాను. నానా అందరూ ప్రసాదాలు తీసుకోండి. నానా అక్కడ సెట్ చేసుకో పడిపోకుండా. నాన్న అందరూ ప్రసాదాలు అందరూ తీసుకోండి. తీసుకున్నాకనే వెళ్ళండి. నోరు తీపి చేసుకోండి. కార్డు రానోళ్ళు కార్డు తీసుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
నిఖిల, నిఖిత కార్డు వచ్చింది తల్లి.
ఆ.
ఏం పేరు నీ పేరు?
అక్క పేరు, అక్క పేరు అమ్మ ఇలా రాదేమో ఏంటి?
దగ్గరికి వెళ్ళండి.
తిరుమల తీసుకురమ్మను. ఏ తల్లి ఎలా రారా
దగ్గరికి నుంచమ్మ.
తల్లి, అలా చూడు, చూసావా? చూసావా? భారత్ మాతాకి.
అన్నా ముందు స్వీట్ ఇక్కడికి తీసుకురండి అన్న, అక్కడ తర్వాత మంది.
బంగారు తల్లి. నాన్న అందరికి కార్డులు వచ్చినాయా? ప్రసాదాలు అందరు తీసుకోండి. జై శ్రీరామ్. నాన్న అందరూ ఆ జ్యూస్ ప్రసాదం, స్వీటు, ఆ హాట్ ప్రసాదం అన్ని తీసుకోండి. నివేదన చేశాం.
ఇదిగమ్మా.
ముందు రావాలి. మనం చేయి కలపకుండా మనం ముందు పరిచయం కలుపుకోవాలి. అయిపోయినాయా? ఏం పేరు మీకు వచ్చింది నాన్న? అలాగే నాన్న.
ఆ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని తీసుకుని
నేను చెప్తాను, ఆ పిల్లలకి ఇవ్వండి.
అదే స్వీట్, ఒకటి స్వీట్ కదా తర్వాత తెలియదు. పిల్లలు దారా, ఏం పేరు నీ పేరు? గీతికా.
అటేపు వెళ్ళిపోతావు.
అది గుడ్ బాయ్. నాశనం అయిపోయింది ఏకాదశి. పెట్టు. ఇవాళ ఏకాదశి ఉపవాసం చేసి బొబ్బట్లు తింటే ఈ ఉపవాసం అంతా ఏమైపోద్ది? అందుకని మీ అందరికీ నోరు తీపి చేయాలి.
పాప నువ్వు కూడా వెళ్ళిపోమ్మ కిందకి.
మీరు జయహో జయహో అంటాను. ఆపరేషన్ సింధూర్ జయహో జయహో జయహో
ఆపరేషన్ సింధూర్ జయ హో,
జయహో జయహో
ఆపరేషన్ సింధూర్ జయ హో,
జయహో జయహో
ఆపరేషన్ సింధూర్ జయ హో, ఆపరేషన్ సింధూర్ జయ హో, ఆపరేషన్ సింధూర్ జయ హో, ఆపరేషన్ సింధూర్ జయ హో.
జయహో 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 భారత్ మాతాకి జై శ్రీరామ్. అసలు మనం ఇంత ఆరాట పడేది, పోరాటం చేసేది వీళ్ళ భవిష్యత్తు కోసమేగా. నానా నానా అమ్మో అమ్మకి పడేస్తావు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నానా.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై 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 నానా
శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
నాన్న రండి నాన్న. అక్కడ ప్రసాదాలు అక్కడ తీసుకోండి, ఆ జ్యూస్ తీసుకోండి.
ఈరోజు ఏకాదశి, మేము తినకూడదు కానీ మీరు తింటారుగా, మీకు హక్కు ఉందిగా. మాకు హక్కు లేదు మరి. ఇవాళ ఏకాదశి మేము తినకూడదు, మీరు తినచ్చు. మాకు ఉపవాసం తీసుకోండి. నాన్న చంద్రికమ్మ, నాన్న నాన్న ఇంకెవరో? సార్ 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 ఏ పేరా? పుష్కలు. భలే పేరురా,
ప్రసాదం తీసుకున్నారండి?
రేర్ నేమ్ కదా, చాలా రేర్, బ్యూటిఫుల్ నేమ్. చాలా చిన్నప్పుడు అయ్యప్ప పండుగ అయితే పూర్ణ పుష్కలాంబా సమేత చదివేవాళ్ళం. భలే భలే.
అయ్యా గురుగారు,
ఆపరేషన్ సక్సెస్.
మీకు ఎప్పుడు మేము సపోర్ట్ ఉంటాం సార్.
ఒరే పుట్టాను రాను
ఈగ కూడా వాళ్ళేమో.
నాన్న నాన్న అందరు ప్రసాదం తీసుకోండి. భారత్ మాతాకి. నన్ను కార్డు తీసుకున్న వాళ్ళు మళ్ళీ అడగండి, జేబులో ఉంది. అదేంటి మనోడు చంటుడు, అరే హీరో రారా, అది ఇచ్చే మీ నాన్న ఇచ్చే కదా న్యాయం. అయ్యో సంతోషం. నాన్న ప్రసాదం అందరికి వచ్చిందా? కార్డులు అందరికి వచ్చినాయి? దానా దానా ఏం పేరు? ఒరే నువ్వా? ఎవరా? నా ప్రసాదం వచ్చిందా? నాన్న ఏం పేరు? నాకు ఏం చేస్తుందా?
తినేసారా?
నా కార్డు ఇచ్చాను నాన్న. అందరు ప్రసాద్ నాన్న ఆడేడు పుష్కర్ ఆడి తీసాక ఆల్రెడీ. పర్లే, భలే పేరురా, లవ్ యూరా. అది మర్చిపోను నేను. భారత్లో అన్నీ పుష్కలంగా ఉన్నాయి, దేశభక్తి తప్ప. అది ఒకటి ఉంటే అన్నీ ఉంటాయి. హరే కృష్ణ. నాన్న కార్డు ఎవరికి రాలేదే? నా దగ్గర అయిపోవచ్చినాయా కార్డులు? ఉన్నాయి, జేబులో ఉన్నాయి.
ఉన్నా
కార్డు ఎవరికి రాలేదు?
కార్డు ఇచ్చారండి? కార్డు తీసుకున్నారు?
రమేష్, రమేష్
కార్డు తీసుకున్నారమ్మా?
నానా చూడండి నాన్న, ప్రసాదాలు ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి, కార్డులు ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఈ కార్డులు అందరికి ఇవ్వు, ఎవరికి రాలేదు. మీరున్నారా సార్? ఏంటి
ఎగ్జామ్ అంట.
మరి ఆల్ the best. ఏం చిక్కిపోయి కదవా? ఇవాళ ఏకాదశి ఏం కాదుగా, తినేయండి. మాకంటే నియమం కానీ ఉపవాసం కాబట్టి తినేయండి ప్రసాదం. నాన్న మరి ఇంకేంట్రా చదువు ఏంటి? అదేనా కేఎల్ఎం.
అయిపోతుంది రేపు లాస్ట్ ఎగ్జామ్.
పొద్దున్న మౌనం బ్రేక్ చేద్దాం అని మీకు ఫోన్ చేశా, వీలైతే ఇంటికి వద్దాం, ఇక్కడే కదా ఉండవల్లే కదా. సరే మీరు ఫోన్ ఎత్తలేదు, మళ్ళీ మీరు చేసేసరికి ఎవరో ఎత్తేసారు, అలా మౌనం బ్రేక్ అయిపోయి మేము వచ్చాం. నాన్న ఆల్ the best నాన్న. అదేం చేస్తుంది?
ఓకే, సత్యం ఉండండి, మళ్ళీ కలుద్దాం. మేము రేపు వెళ్ళిపోవచ్చు. జూన్ 15 తిరుపతి. నాన్న అరే అమ్మకి చెప్పు. నాన్న ఏం సార్ ఇవ్వండి సార్, వాళ్ళకి ఇవ్వండి, మీ ఇష్టం. సెల్ఫీ. అమ్మ అందరూ ప్రసాదం తీసుకోండి. మా వసంతరావు గారి దగ్గర కార్డు ఉంది, తీసుకోండి. మంత్రం జపం చేయండి. ఈరోజు ఏకాదశి, చాలా మంచి రోజు. ఏకాదశి దేశానికి మారిన దశ. పాకిస్తాన్ మీద ఉండాలి పూర్తి కసి, ఎందుకంటే వాళ్ళు అయిపోవాలి మసి. ఎందుకంటే వాళ్ళు మన కోట్ల మందిని చంపారు. వాళ్ళు వెళ్ళిపోతాను సార్.
మీరు బ్రేకింగ్ మీరు వెళ్ళిపోతే
ఇంకా వాకింగ్ లేదు సార్, టేకింగ్ ఎలాగా లేదు, వాకింగ్ కూడా లేదు
అలాగే వెహికల్ ఎవరిదైనా తీసుకునేవారు వచ్చాను.
సార్. ప్రసాద్ వచ్చిందా?
ధర్మోజం ప్రసాద్ గారు వచ్చారు సార్. మిమ్మల్ని ఆయన దింపుతారు సార్. అదే అక్కడికి ఊరి అక్కడి నుంచి నడుచుకొచ్చాను సార్. నా ర్యాలీ ఇక్కడ టపాకాయలు పెంచాము.
అమ్మా
సో ఆయన చెప్పేశారు అనుకోండి, మేము కూడా వచ్చేస్తున్నాం
భలే సార్, సార్ సుజనా ఫౌండేషన్ బండి వచ్చింది సార్.
సార్.
భలే ఉంది అమ్మ, భలే భలే అమ్మమ్మ. చాలా ఉండకూడదు, భార్య భర్త పక్క పక్కనే ఉండాలి, మధ్యలో ఎవ్వడు రాకూడదు. ఆడు ఎవడైనా దేవుడు కూడా రాకూడదు. మా చెల్లి కార్డు వచ్చిందా? కార్డు వచ్చిందా తల్లి? ప్రసాదం వచ్చిందమ్మా? అమ్మమ్మ హరే కృష్ణ. మా చెల్లి కదా పిల్లలమ్మా. హరే కృష్ణ. నాన్న వెళ్దామా? బాబా ఏకాదశి పెట్టుకోను, కానీ దిక్కు లేదు మనకి. ఇవాళ కాకపోతే రేపు వెళ్ళిపోతాం. అయినా కార్డులు వచ్చినా అందరికీ? సరే రండి సార్, మీరు గ్రేటు.
కరెక్ట్గా వచ్చారు సార్ ఆయన.
అక్కడికి వచ్చిన చుట్టము అంతా అయిపోయాక రావాలి, లేకపోతే మంగళం అయిపోతుంది.
సార్ మీరేమనుకోండి సార్, మీరేమనుకోండి దింపేసి మళ్ళీ రండి సార్.
నానా అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నడు ఆడికి వెళ్ళి మాట్లాడు. రావా? వెళ్ళిపోతావా?
అన్నా వస్తారు అక్కడికి.
అమ్మా
జై శ్రీరామ్. పూనకాళ్ళు లోడింగ్ బయలుదేరండి
రైట్ నాన్న జై శ్రీరామ్.
సార్. సార్ ప్రసాద్ ఎదురు వస్తూ ఉంటాడు.
అన్నా వచ్చానన్నా.
ఎదురు.